సీనియర్ అడ్వకేట్ రామచంద్రయ్య గారు, అట్లానే మా క్లస్టర్ ఇన్ఛార్జెస్, బూత్ ఇన్ఛార్జెస్ అందరికీ ధన్యవాదాలు. అట్లనే మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మీరు చూశారు ఎట్లా నిన్న మన శిల్పారవి గారు, మన మాజీ ఎమ్మెల్యే, ఫోర్టీన్ మంత్స్ తర్వాత, అంటే నంద్యాలలో అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటారు. నిన్న వచ్చి ఒక ఈవెంట్ ప్రోగ్రామ్ లాగా చేసి వెళ్ళారు వాళ్ళు. ఏమంటే టూ ఇయర్స్లో మేము మెడికల్ కాలేజ్ కట్టినామని చెప్పినారు. అసలు మెడికల్ కాలేజ్ టూ ఇయర్స్లో కట్టినామంటే ఎవరన్నా నవ్వుతారు. ఫండ్స్ తెచ్చిందే సెంట్రల్ నుంచి. ఆ ఫండ్స్ ఏం కట్టారు వాళ్ళు? ఏం కట్టారు? ఓన్లీ ఏమంటే ఓన్లీ స్ట్రక్చర్ ఉంది, దాని తర్వాత దాంట్లో ఐరన్ స్ట్రక్చర్ ఉంది, క్లాసెస్ ఏదో చిన్న చిన్న క్లాసెస్ కట్టేసి మేము కట్టేశామని అన్నారు. నిన్న మళ్ళీ ఏమంటే టూ ఇయర్స్ కంప్లీట్ చేశానని కేక్లు కట్ చేశారు. అసలు నంద్యాల ప్రజలు అయితే నవ్వుతున్నారు, ఏదో మేము ఏదో గొప్పలుగా చేశాము, ఏదో మేము మొత్తం మెడికల్ మెడికల్ కాలేజ్ అంటేనే అసలు ఎంత పెద్ద వ్యవస్థ అండి మెడికల్ కాలేజ్ అంటే. దానికి ఒక ల్యాబ్ ఉంటుంది, దాని తర్వాత ఒక కంప్లీట్లీ మీరు ఒక్కసారి మన నంద్యాలలో చాలా మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి. మీరు శాంతిరామ్ కాలేజ్ చూడండి, ఎట్లా మెడికల్ కాలేజ్ అంటే ఎట్లా ఉంటుంది, ఆ ప్రిమిసెస్ ఎట్లా ఉంటుంది, దాని స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది, దాని మొత్తం అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటుంది ఒక్కసారి చూడండి. ఏదో ఒక స్ట్రక్చర్ కట్టేసి మెడికల్ కాలేజ్ మేము కట్టేసినామని సెల్ఫీ ఫోటో తీసుకొని వెళ్తారు. అసలు ఒక ట్వంటీ పర్సెంట్ కూడా, ఎందుకంటే వాళ్ళ ల్యాండ్స్ పక్కనే ఉన్నాయి. వాళ్ళ ల్యాండ్స్ ఎక్కడ కరెక్ట్ మన ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరమే మన మెడికల్ కాలేజ్కి, ఆ వాళ్ళ ల్యాండ్కి only five hundred five hundred meter దూరమే. వాళ్ళు వాళ్ళ ల్యాండ్ రేట్లు పెంచుకోవాలని దానికోసమే ఇది అంతా చేశారు. లేకపోతే అక్కడ అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకు కొంచెం దూరంలోనే గవర్నమెంట్ కాలేజ్ ఉంది. అసలు వేరే చోట ఎక్కడన్నా కట్టొచ్చు. అక్కడ ఏం డెవలప్ చేశారంటే ఒక రాజశేఖర్ రెడ్డి బొమ్మ కట్టినారు, దాని తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు అక్కడ. మీరు చెప్పండి, అసలు దాంట్లో ల్యాబ్ ఉందా? ఇప్పుడు థర్డ్ ఇయర్ పిల్లలు, థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ వెళ్తున్నారు. థర్డ్ ఇయర్ పిల్లలు వెళ్ళడానికి ఫ్యాకల్టీ చక్కగా లేరు. అసలు ఏమంటే వాళ్ళకి హాస్టల్ లేదు. ఏదో ఒకటి రెంట్కి మాట్లాడుకొని ఇదే హాస్టల్ అని మాట్లాడారు. వాళ్ళకి హాస్టల్ వాళ్ళకి మీరు పోయి అడగండి, వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ కూడా లేదు. మీరు నంద్యాలలో కూడా చూడండి, మన ఏమంటే పద్మావతి నగర్ రోడ్ ఏమి టెన్ పర్సెంట్ చేసి ఓ అది కూడా త్రీ ఇయర్స్ పట్టింది. టెన్ పర్సెంట్ రోడ్ కంప్లీట్ చేయడం కోసం త్రీ ఇయర్స్ పట్టింది. అది కూడా కరెక్ట్ ఎలక్షన్ ఇంకా నోటిఫికేషన్ వచ్చిందో కరెక్ట్ టూ డేస్ ముందు ఇనాగ్రేట్ చేశారు. ఓ పెద్ద ఏదో ఇది చేసినట్టు. దాని తర్వాత మేము ఎక్కడ ఆగలేదు. ఆ రోడ్ ఎక్కడ స్టాప్ చేశారో అక్కడి నుంచి ఎండ్ వరకు మేము కరెక్ట్ ఎయిట్ మంత్స్లో కంప్లీట్ చేశాం. మనం ఎక్కడ ఆగలేదు. మనం నంద్యాలలో డెవలప్మెంట్ అనేది ఎక్కడ ఆగడం లేదు, ఎక్కడ మనం కాంప్రమైజ్ కావడం లేదు. ఏదన్నా కానీ మనం డెవలప్మెంట్ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకొకటి, నిన్న ఈ నిన్న అంటే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఏమేం చేసినామో చూడండి మీరు.
ఆర్సీసీ మెడికల్ కాలేజ్లో అంటే దాని తర్వాత ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ కట్టినాం. దాని తర్వాత boys hostel G plus six కట్టినాం. First floor first floor slab completed, column work in progress. Girls hostel కట్టినాం G plus six. దాని తర్వాత central student dining hall total వచ్చేసి fifty seven point five nine crores ఇప్పుడు వరకు స్పెండ్ చేసాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు, అంటే ఫోర్టీన్ మంత్స్లో ఎక్కడ మనం వర్క్ ఎక్కడ ఆపడం లేదు, వర్క్ మాత్రం ఇది అవుతుంది. కానీ వీళ్ళు ఏం చేశారు, ఓన్లీ ఒక ఇది స్లాబ్ వేసి ఒక కన్స్ట్రక్షన్ చేసి ఏమంటే మేము మెడికల్ కాలేజ్ మేమే కట్టినాం. ఇంకొకటి హైలైట్ ఏమంటే దాంట్లో స్టూడెంట్స్కి ర్యాంక్ వస్తే ఏదో వీణా చదివించినట్టు, వీణా కూర్చొని ట్యూషన్ ఇచ్చినట్టు, వీణా హైదరాబాద్లో ఏదో క్లాసెస్ తీసుకున్నట్టు అది ఫోటోలు పెట్టి ఇదే మేము నా వల్లనే వీణా పాస్ అయినాడు, నా వల్లనే వీణాకి స్టేట్ ఫస్ట్ వచ్చి ఎవరన్నా నవ్వుతారు. ఆయన వచ్చింది, ఆయన చదివి ఆయన స్టేట్ ఫస్ట్ వచ్చినాడు అంతే తప్ప నువ్వు క్లాసెస్ తీసుకోలేదే, నువ్వు ఏమన్నా నువ్వు క్లాసెస్ ఏమన్నా చెప్పి ఏదో నారాయణ కోచింగ్ సెంటర్ లాగా లేకపోతే వేరే ఏది ఇంకో కోచింగ్ సెంటర్స్ లాగా చైతన్య కోచింగ్ సెంటర్ లాగా ఫస్ట్ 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 అని అది బ్యానర్లు చూపించడం ఎవరన్నా నవ్వుతారు. దాని తర్వాత ఏదన్నా ఏదన్నా మాట్లాడు అంటే ఫోర్టీన్ మంత్స్ ఎక్కడ కనిపించరు. కరెక్ట్ ఏమన్నా ఈవెంట్ ఉంటే, ఏమన్నా చిన్న ఎవరన్నా పార్టీని వాళ్ళ పార్టీ నుంచి నువ్వు చెయ్యని ఏమన్నా ప్రోగ్రామ్ వస్తే ఆ రోజు కనిపిస్తారు. అరే చిన్న స్పీడ్ బ్రేకర్ జనాలు చనిపోయినారు, ఎంతమంది చనిపోయినా నీ సేవా సమితి ముందే స్పీడ్ బ్రేకర్ కట్టలేకపోయినావు, అక్కడ ఎంతమంది చనిపోయారు. మేము వచ్చిన తర్వాత మా ముందు యాక్సిడెంట్ జరిగితే ఇమీడియట్ మేము అప్పుడప్పుడే స్పీడ్ బ్రేకర్ ఇచ్చాం. మీ కౌన్సిలరే మా దగ్గర వచ్చి చెప్పారు, అన్న ధన్యవాదాలు అన్న, ఐదు సంవత్సరాలు అయింది మాకు, మేము చెప్పి చెప్పి చెప్తే నేషనల్ రోడ్ ఇంటర్నేషనల్ రోడ్ అని అంటారు. జనాలు చావు కన్నా అది ఇది కాదు కదా. ఇంకొకటి పద్మావతి నగర్ రోడ్డు మేము కంప్లీట్ చేసాం. దాని తర్వాత నంద్యాల డెవలప్మెంట్ కంపల్సరీ చేస్తున్నాం. నందమూరి నగర్ దగ్గర రోడ్ వర్క్ స్టార్ట్ అవుతుంది, ఖచ్చితంగా రోడ్ వర్క్ చేసే చూపిస్తాం మేమంతా. అది మనం ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం, కంపల్సరీ ఆ రోడ్ వర్క్ అయితే ఫినిష్ చేస్తాం. ఎందుకంటే ఆ మేము ఏమంటే ఎలక్షన్ అప్పుడు మేము హామీ ఇచ్చినాం. చాలామంది అంటారు వీళ్ళు ఎందుకు మాట్లాడతారు, ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు మేము తిరిగినాం, మేము ప్రజలకి అడిగినాం ఓట్లు, మేము సమాధానం ఇవ్వాలా, లేకపోతే ఆ రోజు మాకు మళ్ళీ అడుగుతారు నువ్వు ఆ రోజు చెప్పి వెళ్ళావు ఎక్కడ ఉన్నావు అని అడుగుతారు. దానికోసం ఖచ్చితంగా నేను కూడా రెస్పాన్సిబుల్. నేను ఎందుకు రెస్పాన్సిబుల్ అంటే నేను పోయి ఓటు అడిగినా నేను నా నాకు కూడా నేను రెస్పాన్సిబుల్ తీసుకున్నాను. మీకు ఏమన్నా సమస్య ఉంటే రండి, మేము మాకు గెలిపియండి, ఖచ్చితంగా నేను ఉంటాను మీకోసం అని చెప్పినాను. ఖచ్చితంగా అట్లానే మేము ఉన్నాము. ఎవరైనా చిన్న వాట్సాప్లో కూడా నాకు మెసేజ్ చేసి అన్న ఇక్కడ రోడ్డు సమస్య వస్తే కంపల్సరీ ఆన్ the spot మేము కమిషనర్ గారికి కూడా పంపిస్తున్నాం. ఇమీడియట్ మేము ఏదన్నా సమస్య ఉంటే కూడా immediate on the spot commissioner గారు కూడా అది ఇష్యూని క్లోజ్ చేస్తున్నారు. అట్లా మనం వర్క్ చేస్తున్నాం, మనం అవైలబుల్ ఉన్నాం. మనం నంద్యాలలో కంపల్సరీ ఏదన్నా ఇన్సిడెంట్ ఉంటే కూడా మనం కంపల్సరీ మనం జవాబుదారీ ఇస్తున్నాం. ఈ ఏదో మనం ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వంకి తిట్టడము, లేకపోతే ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పడము అది గొప్ప విషయం కాదు. ఎందుకంటే సరే మీరు అపోజిషన్ ఉన్నారు, మీరు చెప్తుంటారు, మీరు అపోజిషన్ కాబట్టి మేము మంచి చెప్తే మనం మంచి చేస్తే కూడా మీరు మీరు చెడు చేస్తారనే చూపిస్తారు. సరే అది మీకే వదులుకుంటాను. కానీ ఒకటే అంటున్నాను, కంపల్సరీ వచ్చే మూడు నాలుగు ఎలక్షన్లో మూడు నాలుగు నెలల్లో మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి. మనం అంతా సిద్ధంగా ఉన్నాం, కంపల్సరీ అన్ని వార్డులు గెలుస్తాం. ఎందుకంటే నేను ఒకటే అన్నాను మా కౌన్సిలర్స్కి, మా ఇన్ఛార్జ్లకి అందరికీ, మీరందరూ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు పబ్లిక్ అవైలబుల్ ఉండాలా. చిన్న సమస్య ఏదన్నా ఉంటే కానీ మీ వార్డులో ఉన్నా కానీ కంపల్సరీ మీరు పూర్తి చేయాలా. ఎందుకంటే ఒక చిన్న ఇబ్బంది కూడా రాకూడదు, మన ప్రజలకి రెస్పాన్సిబుల్ ఉండాలా. ఎందుకంటే మీరు లాస్ట్ టైం చూశారా, వా మాజీ ఎమ్మెల్యేకి ఏం పేరు పడిందో చూశారు. ఎందుకంటే ఆయన అవైలబుల్ లేదు. అట్లా మనం ఉండకూడదు, మనం కంపల్సరీ ఉండాలా. మనం నంద్యాలకి అట్లాంటి పేరు మనకు రాకూడదు. మనం కంపల్సరీ ఎవరో ఒకరు ఉండాలా, కంపల్సరీ పని చేయాలా. అది మనం రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాం. దానికోసం నేను ఒకటే అంటున్నాను, ఇప్పుడు నిన్న కూడా ఎవరో నందికొట్కూరు రోడ్డు ఎవరో ఆయన సిద్ధార్థ రెడ్డి కూడా ఇష్టం వచ్చినట్టు లోకేష్ బాబు మీద మాట్లాడినారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడి మళ్ళీ ప్రభుత్వం మీద ఏదో గ్రాఫిక్స్ అని చెప్పినారు. నైన్టీన్ నైన్టీ నైన్లో మన హైటెక్ సిటీ కట్టినప్పుడు కూడా ఇట్లానే నవ్వినారు అందరూ, ఏ వీళ్ళు ఏం కడతారు గ్రాఫిక్స్ ఇదంతా అని. కానీ ఈరోజు మీరు చూడండి ఎట్లా హైటెక్ సిటీ అంటే ఒక సపరేట్ సిటీ, అంటే హైదరాబాద్లో సికింద్రాబాద్, హైదరాబాద్ తర్వాత దాని తర్వాత సైబరాబాద్ అని కంప్లీట్లీ కంప్లీట్లీ ఒక సిటీ లాగా ఉంది. అట్లా ఒక విజన్ ఉన్న నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. మీ లీడర్ ఏం చేశారు గత ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో? మీ చీఫ్ మినిస్టర్ గారు ఫైవ్ ఐదు గంటల తర్వాత ఎవరికి దొరికేవాళ్ళు కాదు, ఎవరికి అవైలబుల్ కూడా ఉండేవాళ్ళు కాదు. అట్లా లేదు, మా నాయకుడు compulsory twenty four hours available ఉంటారు. ఏది అన్నా ఏ సమస్య కానీ ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో ఏమన్నా ఇబ్బంది ఉంటే కూడా ఏ ఎమ్మెల్యే తప్పు చేస్తే కూడా ఇమ్మీడియట్ అయినా యాక్షన్ తీసుకుంటున్నారు. అట్లా పని చేస్తున్నారు మా చంద్రబాబు నాయుడు గారు. సొంత ఎమ్మెల్యే కూడా ఏమైనా తప్పు చేస్తే కూడా ఆయన మీ ఆయనకి చెప్తున్నారు నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్తున్నారు. అట్లా క్రమశిక్షణ ఎవరన్నా ఉంటా ఉన్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారే. సొంత ఎమ్మెల్యేస్ కూడా వాళ్ళు ఇది చేస్తారు. మీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ మీరే ఎంకరేజ్ చేశారు. ఎవరన్నా ఆఫీసు ఎవరన్నా పలుగొట్టి వస్తే ఏమంటారు, మా వాళ్ళకి బీపీ పెరిగింది ఆఫీస్ పలుగొట్టి అంటే మీరే ఎంకరేజ్ చేశారు. కానీ మా లీడర్ అట్లా కాదు, ఏదన్నా తప్పు అంటే తప్పునే, ఎవరికి ఎంకరేజ్ కూడా చేయరు, వైలెన్స్కి ఎక్కడ ఇది చేయరు. అట్లాంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు.
దా దానికోసం మన మన విజన్ ఓన్లీ డెవలప్మెంట్ కంపల్సరీ. ఎట్లా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ ఎట్లా తీసుకెళ్ళాలనుకున్నారు, ఎట్లా అమరావతి డెవలప్ చేయాలనుకుంటున్నారు, అట్లానే మా విజన్ కూడా నంద్యాలని నందనవనం చేయాలని ఫారూక్ గారి ఒక అంబిషన్ కంపల్సరీ. మేమందరు కానీ, రామచంద్ర అంకుల్ కానీ, ఎవరన్నా కానీ ప్రతి వాళ్ళు మనం ఒకటే ఒకటే కాన్సన్ట్రేషన్, మనం నంద్యాల డెవలప్ చేయాలి.